mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ గారు మాట్లాడుతూ మహిళల అభ్యున్నతి లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే కుటుంబాలతో పాటుగా రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయవలసిందేనన్న ప్రభుత్వం లక్ష్యమన్నారు. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ వారి పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, ప్రతి మహిళ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ స్ఫూర్తితో ఉక్కు మహిళగా ఎదగాలని కోరారు. ఇందిరమ్మ స్ఫూర్తితో telangana ప్రభుత్వం ముందుకెళ్తోందని, మహిళలు పెట్రోల్ బంకులు నిర్వహించుకునేలా ప్రోత్సహించామన్నారు. ఆర్టీసీలో వెయ్యి బస్సులను మహిళలకు యజమానులను చేశామన్నారు. వడ్డీ లేని రుణాలు, సోలార్ యూనిట్లు, పెట్రోల్ పంపుల నిర్వహణ, మధ్యాహ్న భోజన పథకం, ఇందిరమ్మ క్యాంటీన్ల నిర్వహణ లాంటి కార్యక్రమాలను మహిళా సంఘాలకే అప్పగించామన్నారు. telangana ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున సారపెట్టి గౌరవించాలనే ఉద్దేశంతో కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పంపిణీ చేస్తున్నామన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో పాటు తెల్ల రేషన్ కార్డు ఉన్న పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు చీర ఇస్తున్నామని తెలియజేశారు.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారికి మరియు మన అందరికీ, తర్వాత ఎంఆర్ఓ గారికి, ఎంపీ.
మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల అధికారులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఆసీనులైన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, గ్రామస్తులకు, మండల పార్టీ నాంగా మహిళా తల్లులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు మహిళా సాధికారత లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి అంటే ఇందిరమ్మ అంటేనే మహిళలందరికీ ఆదర్శమూర్తి, ఒక ఉక్కు మనిషి. అట్లా ఇందిరమ్మలాగా మన మహిళలందరూ కూడా ఉండాలని చెప్పేసి, ఇందిరమ్మ అంత ఎత్తుకు ఎదగాలని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహిళా సంఘాలను ముఖ్యంగా బలోపేతం చేసి మహిళా సంఘాలకు గతంలో ఓన్లీ వాళ్ళ పొదుపు సంఘాల ద్వారా వచ్చే ఆదాయమే మాత్రమే ఉంటుండే, కానీ ఈరోజు వేరే ఏ రకంగా వాళ్ళకు ఆదాయం చేకూర్చొచ్చో ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళల కోసము ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. మహిళా సంఘ సభ్యులకు ఈరోజు పెట్రోల్ బంకులే కానివ్వండి, అదేవిధంగా సోలార్ యూనిట్సే కానివ్వండి, ఆర్టీసీ బస్సు మీ మండలానికి కూడా ఒక ఆర్టీసీ బస్సు ఒకటి శాంక్షన్ అయింది. నాకు తెలిసి ముప్పై ఆరు లక్షల రూపాయలు, థర్టీ సిక్స్ ముప్పై ఆరు మీ ఎంఎంఎస్ అధ్యక్షురాలకు తెలిసి ఉంటుంది. సో ముప్పై ఆరు లక్షల రూపాయలు మీకు ఇచ్చి మీ తరపున ఆర్టీసీ వాళ్ళకి కిరాయికి ఇచ్చి ఆ వచ్చే డబ్బులు మీ సంఘాలకు ఉపయోగపడే విధంగా, అంటే మీకు ఆర్థికంగా అన్ని రకాల కూడా ఉపయోగపడే విధంగా. సో ఈరోజు ఆ విధంగా, అదేవిధంగా మీరు ఏదైనా వస్తువులు తయారు చేసుకున్నా ఆ వస్తువులను ఈడ మన ఊర్లోనే అమ్ముకుంటే మీరు పెట్టుకున్న పెట్టుబడి కూడా ఒక్కోసారి రాకపోవచ్చు. కానీ మీరు చదువు మీరు తయారు చేసిన వస్తువులను ఇప్పుడు ఎవరో ఆంధ్రలో తయారు చేసుకున్న వస్తువులు, తిండి వంట పిండి వంటలే కానివ్వండి, ఇతరత్ర ఏవైనా సరే ఎక్కడనో కమ్మ కా అంటే శ్రీకాకుళము, విజయవాడ, విశాఖపట్నంలో తయారు చేసుకున్న వాళ్ళు పట్నంలో వచ్చి అమ్ముకుంటున్నారు. సో కాబట్టి ముఖ్యమంత్రి గారు మా వాళ్ళకేం తక్కువ, మా వాళ్ళు అంతకంటే మంచిగా తయారు చేస్తారు. వాళ్ళు కూడా హైదరాబాద్లో వచ్చి అమ్ముకోవాలంటే వాళ్ళకు స్టాల్స్ అంటే ఇప్పుడు మనం పోయి షాప్ ఏడ అమ్ముకోవాలో తెలియదు, హైదరాబాద్ ఎట్లా తీసుకుపోవాలో తెలియదు, హైదరాబాద్కి తీసుకుపోతే ఏడ కూర్చొని అమ్ముకోవాలో ఇబ్బంది. దానికోసమని ఈరోజు మనము శిల్పారామం దగ్గర ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉచితంగా మీకోసం, మీరు ఏదైనా వస్తువు తయారు చేసుకుంటే ఆ వస్తువులను తీసుకుపోయి హైదరాబాద్లో అమ్ముకోవచ్చు. శిల్పారామంలో మీరు బాగా చెప్తా ఆ షాప్కి వెళ్ళి ఆ షాప్లో కూర్చొని మీ వస్తువులు మీరు అమ్ముకొని మీరు నాలుగు రూపాయలు సంపాదించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కానీ ఆ వాస్ దాన్ని ఇంకా ఎవరు ఉపయోగించుకుంటలేరు. మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఇక్కడే ఇది చేసుకుంటున్నారు తప్ప ఆ వస్తువులను మీరు ఒకసారి మీ మహిళా సంఘాలలో జిల్లాకు సంబంధించిన వాళ్ళు, లేకుంటే ఇంకా నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులు, లేకుంటే మీ గ్రామ మన అధికారులు ఉంటారు, వాళ్ళు మీకు చెప్తారు ఎక్కడ షాప్స్ ఉన్నాయి, ఏం చేయొచ్చు. మీరు పోయి మీరు పోనీక కూడా రూపాయి టికెట్ పెట్టాల్సిన అవసరం. మీకోసం ఆర్టీసీ బస్సు కూడా ఉచితంగా చేసినాం పట్నం పోనీకి. సో అక్కడికి వెళ్ళి ఒకసారి ఆ షాప్స్ విజిట్ చేయండి. ఆ షాప్స్ ఏమైనా మీకు దొరకలేదు అంటే నాకు నా నోటీస్కి తీసుకురండి, నాకు చెప్పండి, నేను అలాట్ చేయించే ప్రయత్నం చేస్తాను. సో మీరు ఏదైనా వస్తువులు తయారు చేసుకుని అక్కడ పోయి ఇప్పుడు ఆడ హైదరాబాద్లో అమ్ముకుంటే ఏమవుతుందంటే మీకు నాలుగు రూపాయలు ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా ఆర్టీసీ బస్సులల్లో మీకు ఎట్లాగూ ఉచిత సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. దాదాపు రెండేళ్ళు అవుతుంది. రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తే కరెక్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది. మీ అందరి కోసం, మహిళల తల్లులందరికీ, మహిళల కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించి టూ ఇయర్స్ అవుతుంది. ఈ రెండేళ్ల కాలంలో కొన్ని కోట్ల మంది మహిళలు కొన్ని కోట్ల మంది మహిళలు ఈ రాష్ట్రంలో ఉచితంగా ప్రయాణం చేశారు. మీరు కూడా ఏదో ఒక రోజు బస్సులలో ప్రయాణం చేసి ఉంటారు రూపాయి పెట్టకుండా. ఇది మన ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్రంలోనే ఈ సౌకర్యం ఉంది. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్న రోజులు వాళ్ళు చేసిన పని ఏంటంటే ఏడన్నా దొరికితే ఏడన్నా దోసుకొని దాచిపెట్టుకోవడమే తప్ప, అరే మన కోసం కష్టపడ్డోళ్ళు మహిళలు ఉన్నారు, ఈ రాష్ట్రం కోసం ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, ఈ telangana సాధించడంలో వాళ్ళందరూ కూడా పా పాత్ర పోషించారని చెప్పి ప్రజల గురించి ఆలోచన చేసింది తక్కువ అయితే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచన చేసుకున్నది ఎక్కువ. అందుకోసమే అడ్డగోలుగా దోసుకొని ఏడు లక్షల కోట్ల తీసుకో అప్పు తీసుకొచ్చేసి మన నెత్తిన రుద్దిపోయారు. ఈరోజు అప్పులకు మిత్తి కట్టుకుంటా అసలు కట్టుకుంటా ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. వచ్చిన రెండేళ్లల్లా వచ్చిన ఈ రెండే రెండు సంవత్సరాలల్లా మీకు అందరికి కూడా తెలుసు, ఈరోజు ఉచిత బస్సు సౌకర్యమే కానివ్వండి, సన్న బియ్యం కార్యక్రమం. ఇంట్లో బియ్యం లేకపోతే ఇబ్బంది పడేది ఎవరు? మొగోళ్ళు ఏమి ఇబ్బంది పడరు, ఎందుకంటే ఆన్న హోటళ్ళలో పోతారు, అట్లకెళ్ళి పోయి తినేసి వస్తారు. ఇబ్బంది పడేది ఎవరు? మహిళలు.
సో ఇంట్లో బియ్యం ఉండాలి, సన్న బియ్యం ఉండాలి అది కూడా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరు కిలోల చొప్పున బిడ్డ రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు ఈరోజు సన్న బియ్యం. చాలామంది చెప్పుకుంటున్నారు బీజేపీ వాళ్ళు అక్కడక్కడ ఆ బియ్యం మావి అని చెప్పేసి. అరే మీవైతే మీరు అధికారంలో ఉన్నారు కదా చాలా రాష్ట్రాలల్లో, బీజేపీ బియ్యం అయితే వాళ్ళు ఇవ్వాలి కదా ఆడ. కాబట్టి ఏదో బట్ట కాల్చి మన మీద వేయాలి. ఇటువంటివన్నీ తప్పుడు ప్రచారాలు. నిన్న మన వాడు జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా ఉండమ్మా కదా, telangana ఏర్పడ్డాక ఏడు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి మన నెత్తిన రుద్దితే కదా, ఆ అప్పులకు అసలు మిత్తి కట్టుకుంటా ఒక్కరోజు రెస్ట్ తీసుకోకుండా అక్కడ పైన ముఖ్యమంత్రి, ఇక్కడ మేము రోజు కష్టపడుతున్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి. వాళ్ళు పోయి ప్రజలకు బాకీ కార్డు చూపిస్తే ముఖం మీద కొట్టిరు. ఇరవై ఐదు వేల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించారు. ఏమో పోయి కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు చెప్పి ఆడున్నాయి అంటున్నారు. మరి సన్న బియ్యం మీరు చెప్పిందా, మీరు ఇచ్చిందా? ఈరోజు మేమే ఇస్తున్నాం కదా, కాంగ్రెస్ వచ్చినాకనే కదా ఆర్టీసీ బస్సు. మరి ఆరు గ్యారెంటీలో ఆర్టీసీ బస్సుల ఉచిత సౌకర్యం కల్పిస్తాం మనం, అది కళ్ళకు కనిపిస్తలేదా టీఆర్ఎస్లకు? ఆర్టీసీ బస్సుల ఉచిత సౌకర్యం కల్పిస్తాం, ఎక్కడైనా ఇబ్బంది అవుతుందా? ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఏ ఊర్లో తీసుకున్నా ఇదో ఈడ పక్కనే ఇండ్లు కడుతున్నారు. ఈడ నేను మొన్న పోయినసారి ఇప్పుడు పోయిన నెల అనుకుంటా, రెండు నెలల క్రితమే మంత్రి వస్తే ఇల్లు ఓపెన్ చేస్తే ఈ ఊర్లో మూసాపేటలోనే దాదాపు ఎన్ని ఇండ్లు అయ్యా? తొంభై నాలుగు ఇండ్లు ఇచ్చినాం. మొత్తం మండలం మొత్తం కలిపితే దాదాపు నాలుగు వందల నాలుగు వందల యాభై ఇండ్లు ఇచ్చినాం. ప్రతి ఊర్లో ఇల్లు కడుతున్నారు. వచ్చిన రెండేళ్ళలో నేను చెప్తున్నది ఏందమ్మా, మీకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి అత్తమామ ఒక దగ్గర, అల్లుడు బిడ్డ ఒక దగ్గర, గొర్రెల మేకలు ఒక దగ్గర ఉన్నాయి ఆ ఊర్లోనే ఇండ్లు. ఒక నిజాలపూర్లో అది కూడా ఆ ఇండ్ల ఇండ్లు ఇచ్చిన వాళ్ళతో పైసలు తీసుకొని ఇండ్లు ఇచ్చారు. ఈరోజు మన మండలంలో ఒక్క మూసాపేటలో నాలుగు వందల యాభై ఇండ్లు ఇచ్చినాం మొదటి విడతలు అది. ఎస్, ఇంకా చాలా మందికి రాలేదు, ఇస్తాం. రెండో విడతలు కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. ఎక్కడ పోయి పారిపోయేటోళ్ళు కాదు కదా, రెండేళ్ళు అయిందమ్మ వచ్చి, పదేళ్ళు కాదు కదా. వాళ్ళు పదేళ్ళుండి ఒక్క నిజాలపూర్లో కట్టినాడు ఇల్లు పదేళ్ళల్లా. ఈరోజు మనం వచ్చి రెండు సంవత్సరాలల్లో ప్రతి ఊర్లో ఇండ్లు ఉన్నాయి. మీరు ఏ ఊర్లో లేవో చెప్పండి, ప్రతి ఊర్లో కడుతున్నాం. మొదటి విడతల వాస్తవంగా ఇండ్లు లేని వాళ్ళు ఎవరో వాళ్ళని చూ వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇండ్లు ఇచ్చి కట్టిస్తున్నాం. వాళ్ళకి డబ్బులు అకౌంట్లలో పడుతున్నాయి. ఆ ఇండ్లు కూడా మహిళల పేరు మీద ఇస్తున్నాం ఈరోజు, వేరే వాళ్ళకి ఇస్తలేరు. మీరు చూడండి, ఎందుకంటే మొగోళ్ళకి ఇస్తలేరు, మొగోళ్ళ పేరు మీద లేవు ఇండ్లు. ఆ ఇంటి యజమానురాలు మహిళ ఉండాలని. ఎందుకంటే ఆ పైసలు అకౌంట్లో పడితే, మొగోళ్ళ అకౌంట్లో పడితే ఏం చేస్తారు, ఇల్లు తర్వాత కట్టుకుందాం, ఫస్ట్ అయితే వైన్ షాప్ పోదామని ఆలోచన చేస్తారు. కాబట్టి మహిళలు అయితే పొదుపు చేసుకుంటారు, వాళ్ళ అకౌంట్లలో పైసలు పడితే వాళ్ళు అవసరానికి ఉపయోగపడతాయి. వాళ్ళు కరెక్ట్ ఏ పనికి వేస్తామో ఆ పనికి ఉపయోగిస్తారనే ఆలోచనతోన మహిళల అకౌంట్లకు ఓపెన్ చేసి వాళ్ళ అకౌంట్లలోనే ఈరోజు పైసలు వస్తున్నాయి. ఇండ్లు కట్టుకునే వాళ్ళకి అడగండి, ప్రతి ఒక్కరికి బిల్లులు వస్తున్నాయి. దాంట్లో కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులో ఏ విధంగా అయితే అరే రేపు బస్సులు ఆడున్నాయి బాయ్, మహిళలంతా కొట్టుకొని సస్తున్నారు మొత్తం అని చెప్పి టీఆర్ఎస్ కూడా ప్రచారం చేసి, ఎవరైనా కొట్టుకొని సచ్చిర్రా?
ఈ అట్లే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉత్తగానే చెప్తారు భయ్, ఇండ్లు ఇస్తారు కానీ పైసలు ఇవ్వరు. ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేయాలి. అదే చెప్తున్నా కదా తల్లి, దొంగలు అప్పు చేసిపోతే ఆరు వేల కోట్లు కడుతున్నాం నెలకు. కూర్చో, కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నీకు సమస్య చెప్పినావు నాకు, కూర్చో మాట్లాడతా. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మహిళా సంఘాలను కూడా అన్ని రకాల కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి నేనేమంటున్నా తల్లి అంటే, ఇప్పుడు మీ ఇప్పుడు ఏం చేసినా ఒక మంచి పని చేయాలి. ఏదో ఇప్పుడు చీరల కార్యక్రమం ఉంది ఈరోజు. చీరల కార్యక్రమం గురించి మీకు గతంలో తెలుసు, ఏ విధమైన చీరలు ఇచ్చారో మీరే మహిళా సంఘాల సభ్యురాలు. ఈరోజు మహిళా సంఘాలలో మీకు అందరు కూడా, ఈ సభ్యులందరికీ కూడా తెలుసు, గతంలో లేనిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మహిళా సంఘ సభ్యురాలు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుంది ప్రభుత్వం. ప్రమాదవశాత్తు ఎవరు, భూత్పూర్లో ఒక అమ్మ మహిళ చనిపోయింది ఆ మధ్యన కరెంటు షాక్ కొట్టి, పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, వాళ్ళు తీసుకున్న లోన్ కూడా మాఫీ చేస్తుంది ప్రభుత్వం. ఆ విషయం తెలుసు మీకు అందరికీ. ఇప్పుడు కొత్తగా మనం వచ్చినాక, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెట్టిన స్కీమ్ అది. ఎవరైనా మహిళలు లోన్ తీసుకున్న మహిళలు చనిపోతే కూడా లోన్ మాఫీ అవుతుంది, అది కూడా మీకు తెలుసు. ప్రమాదవశాత్తు కాదు, నార్మల్గా చనిపోతే కూడా ఆ లోన్ మాఫీ చేస్తున్నాం. ఈరోజు వడ్డీ లేని రుణాలు, పావులా వడ్డీ ఎన్ని వచ్చినాయో మీకు అందరికీ కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం, ఆ లెక్కలన్నీ మీతో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు లక్ష కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని చెప్పి దా లక్ష్యంగా పెట్టుకున్నారు మహిళలకు. మీరు మహిళా సంఘ మీటింగ్లలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోయింటారు, ఆయన ఒకటే చెప్తుంటారు ఎప్పుడు, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నాడు. ఏ కార్యక్రమం తీసుకున్నా మేము ఎప్పుడైనా ముఖ్యమంత్రి దగ్గర మీటింగ్ ఉన్నా కూడా మహిళలకు ఇంకా ఏ విధంగా మనం సహాయపడగలుగుతాం, ఎందుకంటే వాళ్ళైతేనే కరెక్ట్ ఉంటారు, అన్ని రకాల కూడా ఆ ఇంటిని మంచిగా చూసుకుంటారు, ఆ ప్రాంతాన్ని మంచిగా చూసుకుంటారు, వాళ్ళు ఎదిగితే మనం ఎదిగినట్టే అని చెప్పి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళా సాధికారత అనే విషయం మీద చాలా శ్రద్ధ పెట్టి ముందుకు పోతున్నారు. సో కాబట్టి మేమందరం కూడా మేము ఆలోచన చేస్తున్నాం ఒకటి. ఇప్పుడు నేను నా నా సొంత విషయానికి వస్తే కూడా నా నా విషయాలనే మా వైఫే చూసుకుంటుంది. నేను ఎప్పుడు నేను నాకు ఏదైనా అవసరం ఉందంటే కూడా ఆమెతోనే తెచ్చుకుంటాను నేను డబ్బులు. నేను ఏదో మీకోసం చెప్తాను, ఫ్యాక్ట్ అది. ఎందుకంటే నే ఏదున్నా ఆమె దగ్గర ఉంటే మనం సంపాదించిన పైసలు తీసుకుపోయి ఆమె దగ్గర పెడితేనే కరెక్ట్ ఉంటాయి. నా దగ్గర ఉన్నాయనుకో నేనేం చేస్తా, ఎవరెవరు అడిగితే ఇస్తూనే పోతుంటా, అట్లనే ఉంటుంది. కాబట్టి మహిళలు అన్ని రకాల కూడా ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సమానంగా ముందుకు రావాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ శారీస్ కూడా ఇన్ని రోజులు ఆలోచన చేసి ఈరోజు కూడా మా మిస్సెస్ కూడా అడిగిన, శారీ చూపించి అడిగిన, ఈ శారీ బాగుందా లేదా అంటే జెన్యున్గా చెప్పమని అడిగిన, నువ్వేదో నా కోసం చెప్పొద్దంటే ఆమె మంచిగా ఉంది శారీ, చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ కట్టుకునే విధంగా ఉన్నాయి ఈ శారీస్, ఉపయోగం మంచిగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉంది. సో ఆ విధంగా ఇప్పుడు ఏదైనా ఉపయోగపడాలని ఆలోచన చేస్తూ చేస్తా ఉన్నాం. ఇంకోటి మహిళా సంఘాలలో కూడా వృద్ధులకు కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇంకో కొత్త ఆలోచన కూడా చేస్తుంది. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి సపరేట్ గ్రూప్స్ పెట్టి వాళ్ళకి ఏదైనా ప్రత్యేకంగా సాయం చేయాలని ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా అమ్మాయిలకు ఇప్పుడు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల ఉన్న అమ్మాయిలకు కూడా వాళ్ళకి అవసరాలు ఉంటాయి. వాళ్ళ అవసరాలకు సంబంధించి వాళ్ళకు ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ టైపు ఆ ఏజ్ గ్రూప్స్ కూడా కల్పించాలని చెప్పేసి. సో ఆ విధంగా ఇంకొకటి, ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా సారీస్ ఇస్తాం. ఓన్లీ మహిళా సంఘ సభ్యురాలకే కాదు, మీరు చెప్పండి. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నాకు మాట, ఆయన మాటగా నాకు చెప్పమన్నారు. సో మిగతా వాళ్ళకు కూడా చాలా మంది అనుకుంటారు మాకే వచ్చింది మిగతా వాళ్ళకి ఏందని, అందరికి ఇవ్వడానికి రెడీ అవుతా ఉన్నాయి. అవి కూడా తీసుకొచ్చి మిగతా ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా చీరలు ఇస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి మహిళా సంఘ సభ్యులు మన మండలంలో నాలుగు వందల తొంభై ఐదు సంఘాలు ఉన్నాయి. దాదాపు ఐదు వేల పది మంది సభ్యులు ఉన్నారు. ఈ ఐదు వేల పది మందికి ఈరోజు పంపిణీ జరిగిపోతుంది. ఐదు వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఆ విలే ఆ గ్రామాలలో ఉన్న అధ్యక్షులే కదమ్మా వచ్చింది, అంతే కదా. ఆ గ్రామాలలో అధ్యక్షులు వచ్చారు కాబట్టి మీరు ఆ ఊర్లలో ఉన్న సభ్యులందరికీ ఇవ్వండి. మిగతా వాళ్ళకు కూడా మీరు బాగా చెప్తా చెప్పండి. ఇప్పుడు మీకు ఐదు వేల మందికి సారీస్ ఇస్తా ఉన్నాం సభ్యులందరికీ కూడా. వారితో పాటు మిగతా వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంది. అది ఇచ్చి తీరుతాం. మనం ఏదో
నెక్స్ట్ మూసాపేట చూస్తారు. ఓకే, మూసాపేట కూర్చోండి, మీకు తర్వాత ఇస్తారు. రానమ్మ పక్కన రానమ్మ, ఎంఎంఎస్ అధ్యక్షురాలు. నెక్స్ట్ లే, అట్లే చేయండి అన్న, అట్లే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ తిమ్మాపూర్, నెక్స్ట్ తిమ్మాపూర్.